T V seven news స్వాగతం. గోదావరిఖని పోచమ్మ గుడిలో తడిబట్ట స్నానం చేసి సవాల్ స్వీకరించిన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కౌశిక హరన్న, బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మరియు పార్టీ శ్రేణులు వెంటరాగా మెరుమురు మట్టి విషయంలోని జరిగినటువంటి కొన్ని పరిణామాలలో భాగంగానే ఈ రోజు కార్యకర్తల కోసం తన అభిమానుల కోసం సవాల్ని స్వీకరించి తడిబట్టల స్నానం చేసి పోచమ్మ గుడిలో ప్రమాణం చేశారు కౌశిక హరి. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మట్టి దందాలు అక్రమాలు బయటపెట్టడం జీర్ణించుకోలేక మట్టి కాంట్రాక్టర్లను పురమాయించి అడ్డదిడ్డ మాటలు చెబుతూ లేనిపోని నిందారోపణలు చేసి గుడిలో చూస్తారా అని ఆరోపణ చేయడాన్ని సవాల్గా తీసుకున్న కౌశిక హరి ఎవరు డబ్బులు ఇచ్చారు, ఎవరు మధ్యవర్తిత్వం చేశారు, వారొచ్చి అసలు నిజాలు బయట పెట్టాలని, దానికి ఎంతకైనా సిద్ధమని, అవసరమైతే మళ్ళీ ఇదే గుడిలో లేదా రామాలయంలో లేదా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో చర్చకు సిద్ధమా అని ఆయన అన్నారు. బూడిద దందాలు, మట్టి దందాలు అక్రమాలు చేయకపోతే ఎందుకు ఆ సమస్యను పరిష్కరించడం లేదని, అందు ఎందుకు వెనకడుగు వేస్తున్నారని మీ చిన్న చిన్న లీడర్లతోటి అవగాహన రాహిత్యంతో ప్రెస్ మీట్లు పెట్టించడం కాదు అని, ఏదైనా సత్తా.
ఎవరు యాక్చువల్ వాళ్ళు వాళ్ళు నాతోటి మాట్లాడలేదు, నేను వాళ్ళతోటి మాట్లాడలేదు. కానీ ఎవరో మధ్యవర్తులు మాట్లాడారు అని చెప్పి మాట్లాడారు మధ్యవర్తులు. వాళ్ళు వచ్చి చెప్పాలి ఏం మాట్లాడారు, నేనేం సమాధానం. నేనే ఒకటే సమాధానం చెప్పిన, నాకు కాంట్రాక్టర్ల మీద ఎటువంటి ఇది లేదు. మీరు చేస్తున్న దాంట్లో ఏం అవినీతి జరిగింది? ఇరవై నాలుగు జూన్లా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకి మీరు ఏం డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు ఏం డబ్బులు ఇచ్చారు, ఎవరికి డబ్బులు ఇచ్చారు అనేది నాకు చెప్పండి. ఎవరు మీ పేపర్స్ నాకు తీసుకొచ్చి చూపెట్టండి, చూపెట్టిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పిన. దానికోసమే మనం రెండు మూడు రోజులు మొన్న కూడా ఈడ సెలవులు వచ్చినాయి కాబట్టి ఆగినాం. దానికి వాళ్ళు మన మీద ఒక ఆరోపణ చేశారు, దాన్ని నిరూపణ చేసుకున్నా. ఈ టాపిక్ ఇక్కడ అయిపోయింది. ఈ ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, మనం చేస్తున్నది బూడిద మీద ఎమ్మెల్యే గారి మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నాం. ఒకప్పుడు నూట ముప్పై రూపాయల టెండరు ముప్పై ఎనిమిది మంది వేసుకున్నారు ఎన్టీపీసీల బూడిదల. వాళ్ళను టెండర్ అవార్డు అయింది, ఈఎండి కట్టిర్రు, సెక్యూరిటీ డిపాజిట్ కట్టిర్రు, కానీ వాళ్ళను పని చేసుకొనియలే. అందులో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, మిగతా టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు, లారీ ఓనర్లు ఉన్నారు. ఆ ముప్పై ఎనిమిది మంది కాంట్రాక్టర్లు వాళ్ళను దాదాపు నాలుగు కోట్ల రూపాయలు నష్టపరిచి వాళ్ళు ఎవరిని కూడా పని చేయకుండా చేసింది. ఇది నిజమా కాదా? నేను ఇక్కడనే అడుగుతున్నా, దేవుని సాక్షి అనే చెప్తా ఉన్నా. రెండవది, దాన్ని క్యాన్సిల్ చేయించి మూడే మూడు నెలలు పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని బంద్ చేయించింది. దాని తర్వాత మళ్ళా రూపాయి టెండర్ ఎన్టీపీసీ పిలవడం జరిగింది. ఎందుకంటే బూడిద అమ్ముతలేదు, బూడిద అక్కడి నుంచి ఖాళీ అయితేనే ఎన్టీపీసీ రన్ అవుతుంది కాబట్టి వాళ్ళు రూపాయి టెండర్కి పిలవడం జరిగింది. రూపాయి టెండర్ అయిన నూట పదిహేను మంది వేసారు. నూట పదిహేను మంది వేస్తే నూట పదిహేను మందికి అక్కడ అవకాశం ఇవ్వాలి, ఏది దాన్ని ఎత్తుకపోవడానికి. దాంట్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, వ్యాపారస్తులు ఉండొచ్చు, లారీ ఓనర్లు కూడా ఉన్నారు.
ఇదంతా కూడా వాళ్ళకి ఇవ్వకుండా ఆయన ఒక ఐదుగురు మిషన్లకు చెప్పిండు. ఆ ఐదు మిషన్లు అన్నీ బినామే. దాన్ని నాలుగు వేల ఆరు వందల రూపాయలకు పన్నెండు టైర్ల లారీని లోడ్ చేస్తుండు. మిగతాది ఎనిమిది వేల ఆరు వందలు పదివేల వరకు కూడా పెద్ద లారీలకు తీసుకుంటుండు. అసలు ఒక లారీ లోడ్ చేయడానికి ఎంత అవుతుంది? కాబట్టి ఆ ఒక్క లారీకు మా అంటే వెయ్యి రూపాయలు అవుతుంది. నువ్వు దాన్ని కంటిన్యూ చెయ్యక ఈ నాలుగు వేల ఆరు వందలు ఎనిమిది వేలు దోసుకొని మీ ఇంటికి సంచుల మూటాలు మీ ఇంటికి వస్తున్నాయని నేను ఆరోపిస్తా ఉన్నా. ఒకవేళ నువ్వు నిజమైనటువంటి నిజాయితీ పరునివే అయితే అక్కడికి వచ్చి అసలు ఇది ఎవరు తీసుకుంటారు, ఈ నాలుగు మిషన్లు ఎవని, మీరు పత్రికా విలేకరు రండి, రాజకీయ నాయకులు నన్ను ఆరోపించిన వాళ్ళు రండి, ఈ నలుగురు ఎవరు, ఐదుగురు ఎవరు, ఈ రోజు వసూలు చేసిన పైసలు ఏడిపోతున్నాయి అని నువ్వు అడగాల్సింది ఉండే, ఆపాల్సింది ఉండే. అసలు నువ్వు వచ్చింది ఎవరి పేరు మీద? లారీ ఓనర్ల పేరు మీద. పోయిన సంవత్సరం నాలుగు నెలలు సమ్మె పెట్టి వాళ్ళు మాకు బయట లారీలు రావడం వల్ల ఇబ్బంది అవుతున్నాయి అని అంటే దాన్ని ఆయన ఏం చేసిండు, వాడుకునేసి ఇవాళ లారీలను అడ్డం పెట్టుకొని సమ్మె చేయించి నాలుగు నెలలు సమ్మె చేయించి పూర్తిగా కాంట్రాక్టర్గా మాఫియాగా మారిపోయింది ఇవాళ. ఇవన్నీ ఒక ఎత్తు. నేషనల్ హైవేకి ఇక్కడి నుంచి బండ్లు పోతూ ఉంటాయి, అవి తొవ్వలనే అమ్ముకుంటారు. అక్కడనేమో అక్కడక్కడ లోకల్లో ఒక పదివేల రూపాయలకు మట్టి కొని మట్టి నింపి దాని మీద బూడిదేస్తారు. ఇక్కడ ముప్పై లారీలు అమ్ముకుంటారు, ముప్పై లారీల మందం అక్కడ మట్టి పోసి లెవెల్ చూపెడతారు. ఎన్టీపీసీ దానికి పేమెంట్ చేస్తుంది టన్నుకు పన్నెండు వందల రూపాయలు. ఎంత పెద్ద అవినీతి చూస్తుర్రా మీరు? ఈ ముప్పై లారీలకు అమ్ముకుంటే పైసలు వస్తాయి ఇక్కడ. ఎవరు అక్కడనేమో పదివేలతోటి మట్టి పోసి లెవెల్ చేసి లెవెల్ కొలతలు చూపెట్టుకొని ఇటువంటి జరుగుతూ ఉన్నది. ఇవన్నిట్లో కూడా మక్కాన్ సింగ్కు ముడుపులు ఉన్నాయని నేను ఆరోపిస్తూ ఉన్నాను. నేను ఇవన్నీ అబద్ధం అయితే నువ్వు నేనేమంటున్నా, ఇంకా లైన్ బండ్లకు ఎన్హెచ్ ఇవ్వండి అని చెప్తున్నా. ఇక్కడ ఏడు వందల లారీలు ఉన్నాయి, వాళ్ళందరికీ వస్తుంది. ఎన్హెచ్ బయట బండ్లు ఎందుకు, మన బండ్లు ఉండాలి. పదిహేను వందల లారీలకి ఇక్కడ అన్నం దొరుకుతుంది. వాళ్ళు ఉండడం వల్ల మనకు పదిహేను వేల కుటుంబాలకు ఉపాధి దొరుకుతుంది. పదిహేను వేల కుటుంబాలు అంటే అరవై వేల మందికి ఇక్కడ మనకు ఎన్టీపీసీ ద్వారా ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ ప్రతి నిర్వాసిత గ్రామంల నుంచి లారీలు కొనుక్కుంటే మనకు ఉపాధి దొరుకుతుంది అని నేను చెప్తా ఉన్నాను. అదొక్కటి. ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేయకుండా మా మీద ఆరోపణ చేస్తుంది. నేను ఒకటే అంటున్నా, మక్కాన్ సింగ్ను ఇప్పటికీ చెప్తా ఉన్నా, నీకేమన్నా దమ్ము ధైర్యం నిజాయితీ నీ దగ్గర ఉన్నట్టయితే ఆ మట్టి మీదకి పోదాంపా, మట్టి మీద ఎంక్వైరీ అందరం కలిసి పోదాంపా, ఆ పేపర్లు ఇమ్మనండి, అందులో ఏం లొసుగులు ఉన్నాయి, అవి అవినీతిని అరికట్టయితే దాన్ని బంద్ చేస్తే నువ్వు నిజాయితీ పరుని, భూమి బూడిదలో వెయ్యి రూపాయలకు లోడ్ చేస్తేనే నువ్వు నీతి పరుని. ఇవన్నీ నీకు ఏదన్నా ఉంటే ఇక్కడనే చర్చ పెడదాం. మళ్ళా ఆదివారం ఇక్కడ కూర్చుందాం, శనివారం అంటే శనివారం, ఆదివారం అంటే ఆదివారం, ఇదే పోచమ్మ కాడ కూర్చుందాం, లేదంటే రామాలయంలో కూర్చుందాం, లేకపోతే నీ క్యాంప్ ఆఫీసులో కూర్చుందాం, చర్చ చేద్దాం. విలేకరులను తీసుకురండి, లైన్ లారీ ఓనర్లను తీసుకురండి, టిప్పర్ లారీ ఓనర్లను తీసుకురండి, ఆ నూట పదిహేను మంది కాంట్రాక్టర్లను రూపాయలను రమ్మనండి, ముప్పై ఎనిమిది మంది నూట ముప్పై రూపాయల కాంట్రాక్టర్ని రమ్మందాం, అవరు బట్టి ఓనర్లను కూడా రమ్మందాం. ఇలా నేను చెప్పిన ప్రకారం పోతే ఈ వ్యవస్థకు లాభం అవుతుందా, లేకపోతే మక్కాన్ సింగ్ చేస్తున్న దోపిడితోటి ఈ ఊరికి లాభం అవుతుందా? చర్చ చేద్దాం. నేను ఒక్కనే వస్తా నీ క్యాంప్ ఆఫీస్కు, నువ్వు విలేకరులను పెట్టుకో, వీళ్ళందరినీ విలువ, లైవ్ పెట్టు, చర్చ చేద్దాం. దమ్ము ధైర్యం ఉంటే మీరు రండి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. శనివారమా ఆదివారమా, ఈ గుడా రామాలయమా, మీ క్యాంప్ ఆఫీసా, ఎక్కడ ఏందనేది నువ్వు చెప్పు అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అవును, చాలా మంది చిన్న చిన్న వాళ్ళతోటి మన మీద ప్రెస్ మీట్లు పెట్టిస్తూ ఉన్నాడు. అరే ఎవరన్నా పెట్టచ్చు, మాట్లాడచ్చు. నేను ఏం మాట్లాడినో దానికే జవాబు చెప్తాను. నేను మక్కాన్ సింగ్ మీద కూడా ఏదైతే ఎన్నికలకు ముందు ఒక సంవత్సరం నుంచి నువ్వు హామీలు ఇచ్చినావు, ఆ హామీలనే మీదనే నేను అడుగుతున్నా. అవరు ఈ సంవత్సరం పదిహేను నెలలు అవుతుంది నువ్వు పాలన గద్దనే, ఆ పాలనలో జరుగుతున్న పొరపాట్ల గురించి అడుగుతున్నా. వీళ్ళందరూ నేను పార్టీలు మారినా అది మారినా, పార్టీలు ఎవరు మారని వాళ్ళు మక్కాన్ సింగ్ మారలేదా, రేవంత్ రెడ్డి మారలేదా, రోజు ప్రెస్ మీట్ పెట్టేటోళ్ళు మారలేదా? నేను అడిగే అవినీతి మీద మాట్లాడుతూ ఉంటే పార్టీ మారినా, నేను అది కూడా చెప్తా ఉన్నా ఇక్కడ ఉన్న మీ స్థానిక నాయకులకు. ఒకవేళ చర్చ చేద్దామంటే